కనకం గారు ఓకే చెప్పే వరకు వెయిట్ చేయలేరా? ఏమండి కనకం గారు రెడీ అండి.
పెద్ద డైరెక్టర్ నువ్వు. హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. ఒక బిడ్డ నన్ను ప్రేమతో కూకట్పల్లి తీసుకొచ్చిందండి. ఆ బిడ్డ కూడా నాకు బంగారు తల్లి. ఆవిడ ఆయురారోగ్యాలు చల్లగా ఉండాలి, నిండు నూరేళ్ళు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫేస్ కూడా ఆవిడకి లక్ష్మీ కళ ఉన్నది, నాకు లక్ష్మీ కళ ఉన్నది.
నువ్వు లక్ష్మీ కదా, ఎవరొకళ్ళు ఫోన్లో ఒకటే ఫోన్లో రా నాయన నీకు.
సాహిత్యకు మాత్రం లేదండి.
కొంతసేపు స్విచ్ ఆఫ్లో పెడతావు.
హ్మ్. హ్మ్.
సైలెంట్‌లో పెట్టు.
రెడీ అండి.
హ్మ్. అదండి ఎంతో ప్రేమతో పిలుస్తుంది. కానీ ఎంతో మంది చెబుతున్నారండి. ఇన్ని సంవత్సరాల నుంచి చెప్తున్నారు కానీ నేను ఎక్కడికి వెళ్ళలేదు. ఏంటో ఈ బిడ్డ మరి నాకు వెళ్ళాలి అనిపించిందండి. మళ్ళీ నేను రేపు రాజమండ్రి వెళ్ళిపోవాలి కదండీ! సాయంత్రం మాత్రం తీసుకెళ్తాను. వాడు డబ్బులు వాడిని పెట్టుకోమంటే నో అంటాడండి. వాడు మగోడే కదా!
ఇప్పుడు నా గోల ఎందుకు, నీ గోల మాట్లాడు.
ఉండండి మరి జనరల్‌గా అలా మాట్లాడతాను అంతే. ఏదొస్తే అది మాట్లాడేస్తాడు.
మాట్లాడు. మాట్లాడు.
పెట్టుకోను అంటున్నాడండి. నువ్వు డబ్బులు పెట్టుకునే వాళ్ళవైతే రా. ఫస్ట్ సారి నేను పెట్టుకున్నానండి. ఇప్పుడు నువ్వు పెట్టుకో. నాకు కదండి వాడు నీ టికెట్ నువ్వు పెట్టుకో అంటే, నాకు సంబంధం లేదు. నీకు ఇష్టమైతే రా లేకపోతే మానేయి అన్నానండి.
ఏది ఎక్స్ప్రెషన్ ఏది చూపి.
అన్నాడండి.
రాకేష్ మాస్టర్ అట్ట అంటాడు.
చెప్పను. ఆయన ఎందుకు వెలుగుతున్న మధ్యలో నువ్వు రోజు రాకేష్ మిషన్ కెలకటమేనమ్మా. సరే.
ఎక్స్ప్రెషన్లు భలే ఇచ్చుద్దండి.
అదేనండి. అందుకనేసి వాడు అందరితోటి అమ్మా టికెట్ పెట్టకండి నేను రానని. నాకేం పనండి రోజు పెడతా, తమ్ముడైనా కొడుకైనా రోజు పెడతానా?
నేను ఎటు తిరిగితే నేను ఎటు తిరిగితే అటు చూస్తూ ఉంటుంది.
వాడు ఎదిగాడు కదండి వాడు. బుడ్డి కింద 30 ఏళ్ళు వచ్చినాయి కదండి. ఓ పెళ్లి సంబంధాలు పొలోమంటే ఇప్పుడు ఓ పెళ్లి సంబంధాలు పెళ్లి సంబంధాలు 2-3 నెలల్లో పెళ్లి అయిపోతుందండి. అప్పుడు అందరూ గుద్దుకుందరు కానీ సంకలో. నేను అన్న డైలాగ్ అన్నావు కదా అని అప్పుడు గుద్దుకోండి బాగాని. సరే ఆ వద్దులేండి.
ఇప్పుడు నా పెళ్లి గోల ఎందుకు కానీ నీ పెళ్లి గోల మాట్లాడు.
నాకు పెళ్ళా? ఎవడన్నాడు మొగుడు? ఎక్కడున్నాడు?
నువ్వే అంటుంటావు అప్పుడప్పుడు పెళ్లి చేసుకుంటా అని.
నాకు పెళ్లి కావాలి అంటే మంచి అందగాడు దొరికితేనే నేను పెళ్లి చేసుకుంటా. 45 అని చేసుకుంటాను. ఓకే.
ఫస్ట్ ఆ పన్ను పెట్టించుకోమ్మా, పన్ను పెట్టించుకో ముందు. సిగ్గు.
అందుకని వీటి ఇట్లా నువ్వు ఇట్లా అసలు నాటకం చెప్పాను మర్చిపోయాను నేను. కానీ చెప్పావు పన్ను చూపిస్తే నాకు కలపోతుందని పన్ను చూపించారండి వీడు. వీడు నమ్మొద్దండి, చాలా డేంజర్ మనిషి అండి, తెలుసా అండి?
నేను
ఓకే సరేనండి, హాయ్ అండి, బాయ్ అండి. నేను ఏం మాట్లాడినా సరదాగానే మాట్లాడతాను, అది మీరు కూడా సరదాగా తీసుకోండి. ఓకే, ఒక బంగారు తల్లి ఇంటికి వచ్చా
కాదు, చీర ఎందుకు కట్టుకున్నావు నువ్వు?
చీర చాలా మహాలక్ష్మిలా
కట్టుకోద్దంటావా?
ఎందుకు కట్టుకున్నావు అని అడిగినా నేను.
కట్టుకోద్దంటావా నేను అడుగుతాను.
నేను కట్టుకోవద్దని అట్లా, అసలు ఎందుకు కట్టుకున్నావు ఇన్ని రోజులు లేనిది ఈరోజు?
మరి నువ్వు ఇలా ముడ్లో పిల్లో పెడితే నాకు సురుక్కు అంటది. ఎందుకు కట్టుకుని నా కూతురింటికి వస్తున్నాను, అక్కడ రియల్ కూతురింటికి వెళ్ళి చీర కట్టుకోవాలి, ఇక్కడ వేరు కూతురింటికి వచ్చినా కట్టుకుని వచ్చాను.
కూతురింటి కాబట్టి.
మరి
ఓకే.
అసలు
అబ్బో గాజులు రంగురంగు గాజులు వేసినావుగా.
కూతురమ్మ ఇచ్చింది, నేను గాజులు మర్చిపోయానండి, అందుకని కూతురమ్మ ఇచ్చింది. నాది దాన్నది ఒకటి బాగుందని మ్యాచింగ్ ఇచ్చింది, సంతోషం.
చీర బాగుంది కనుక. ఎంత పెట్టి కొన్నావు? 150 200?
మా పాప పెట్టింది. మా పాప గుర్తొస్తుంది. మా పాప ఏది కొన్నా నేను 300 350 అంటది, అది 1000 రూపాయలైనా సరే. అది మాత్రం 4000 చీర కట్ట మనం 1000 రూపాయలు అంటే జోడించుకుంటుంది. అందుకు నేను ఏమి మాట్లాడిన ఎంతంటే అంత అంటాను. సరే, ఇదే మా పాప 5 ఏళ్ళు అవుతుంది, సంక్రాంతికి 2 చీరలు పెడుతుంది, ఒక 5,000 పెట్టి 2 చీరలు పెడుతుంది సంక్రాంతికి, మళ్ళీ నాకు పైసా పెట్టదు. నేను దీపావళికి కానుగ్గా తనకి చీర ఏ లెవెల్లో కొనుక్కుంటుందో అన్ని డబ్బులు ఇస్తాను. ఓకే, అంటే 10,000 కాదు, 5 లోపులు 5 అలాగా. అది అది మా పాప చెప్పింది.
జాక్ బ్లౌజ్ బాగుంది, ఫుల్ హ్యాండ్స్.
రోజు ఇలాంటి వేసుకో, బాగుంటావు, చక్కగా ఉన్నావు.
ఆవిడ అన్నారు కదా చీరలు కట్టమని, నువ్వు ఇంటి దగ్గర ఏ డ్రెస్ వేసుకుని ఇక్కడ వేసుకో మాకు సంబంధం లేదమ్మా.
ఆవిడ చెప్పినందుకు విన్నావు.
అందుకు చీరలు రేపు నుంచి చీరలు కట్టుకుంటానండి. ఓకే, షూట్ తీసానంటే చీరలు కట్టుకుంటాను.
ఓకే
ఓకే, ఇంటి దగ్గర మాత్రం నిక్కరతోటి ఉంటాను.
ఓకే, తాగు తాగు, మెల్లగా తాగు.
ఓకే,
ఏం తాగుతున్నావు?
నీకు తెలీదా?
నేను అడిగినా, నిన్ను అడిగినా.
అగో అలాగ అందరినీ మీ అందరినీ లాగేసుకున్నాడు, ఇలా మాటలు చెప్పి లాగేసుకున్నాడు. నేను పిచ్చిదాన్నండి, నేను అలా అన్నాం, ఏదో తాగేస్తున్నా తీసుకుంటానంటానండి అంతే.
నువ్వు పిచ్చిదానివా?
మరి నేను పిచ్చిదాన్నే,
నువ్వు పిచ్చిదానివైతే హెయిర్ స్టైల్ అట్లా మోడల్గా చేయించుకుంటావా?
అదొక్కటే తప్పు. చూసారా ఎక్కడ దెబ్బ కొట్టాడో? నేను అందరినీ అనేది అలా వదలను, మూడు లంజముడు జుట్టెట్టుకుని అనేదానండి. ఇప్పుడు మా పాప అంటుందండి, మే అందరినీ జుట్టెట్టు కొట్టేలాను, ఇప్పుడు నిన్ను ఎవరు కొడతారు జుట్టెట్టుకుని అడిగాను. మా పాప మాట్లాడి ఈ సంవత్సరం పైన అయిపోతుందండి.
జుట్టిప్పుకొని తిరగకపోతే జుట్టు క్లిప్ పెట్టుకోవచ్చుగా.
నువ్వు జుట్టు క్లిప్ పెట్టుకుంటే నేను స్టార్ట్ రావట్లేదు.
రావట్లేదు, పన్నుడిందిగా, నత్తొచ్చిందండి. సిగ్గుపడితే చూడండి మళ్ళీ.
తారను అవ్వను కదండి, అందుకు కటింగ్ చేయించుకున్నాను. ఎంత అంటారో 150 అంతేనండి. మా పక్కనే ఉన్నది చేయించుకున్నాను.
150 150నేనా?
150.
అయ్యో,
ఎంత ఊరికి ఇలా ఎలా అంత ముందుకు డింగిలి డింగిలి
నాకు 50 రూపాయలు ఇస్తే నేను కట్ చేసేవాడినిగా మొత్తం జుట్టు మొత్తం.
చూసారా, కోట శ్రీనివాసరావు అని. అందుకే నేను ఎప్పుడో ఫస్ట్ రోజునే కోట శ్రీనివాసరావు ఆ ఆత్మ వీళ్ళు ప్రవేశించేసింది.
ఆవిడ చూడు ఎంత బాగా నవ్వుతుంది చూడు మాటలకి.
ఒకటి ఏమంటే ఏమన్నా తినేటప్పుడు మాత్రం రాకేష్ మాస్టర్ వచ్చేస్తాడండి. 2 గిన్నెలు 2 ప్లేట్లు మీరు ఎప్పుడు పెట్టినా గమనించండి, ఓ ప్లేట్ ఇలా దోసేస్తాడండి, ఓ ప్లేట్ తింటాడు, మళ్ళీ ప్లేట్ పెట్టుకొచ్చి దీంట్లో వేసుకుంటాడు. అంత తెలివైనడండి వీడు.
నువ్వు కష్టపడేది దేనికి?
నాకు ఒక్కడికే తెలుసండి వీడి మెంటాలిటీ. పాదం గోరు కానించి నిలువెల్లా ఎంటి కానించి కూడా వీడిని నేను గమనించేసానండి.
నాకు కూడా తెలుసండి, నేను కూడా గమనించానండి.
నిన్న నుంచే నాకు రౌడీ అని తెలిసింది.
అవునండి, నేను రౌడీనేనండి. నువ్వు రౌడీ కాదు, నువ్వు అస్సలు
నేను తార తార సితార,
నువ్వు రౌడీలకే రౌడీవి నువ్వు.
నన్ను అన్న మీదకి వస్తేనే వస్తాను.
మరి నా మీదకి వస్తేనే నేను కూడా వస్తా. సరిపోయారు పోయి ఇద్దరు అంటారు వీళ్ళందరూ ఇప్పుడు.
అది అంతే కదా, దొందుకు దొందు దొందు, రౌడీకి రౌడీలు, హీరోలకి హీరోలు, ఆ మామూలుకి మామూలు, పూరు గుడిసెలకి పూరు గుడిసెలు. వీడికి ఏమీ లేదండి, నాకు ఏమీ లేదు. ముద్దులు ముద్దులు నాకు కావాలండి, ఏమీ లేదు.
అనాథలం అండి ఇద్దరం. ఎవరైనా దత్తత తీసుకోండి మా ఇద్దరిని.
వీడు దత్తత వెళ్ళిపోతే దత్తత వస్తే మర్చిపోయానండి. ఏం చెప్పనంటే నా ఇంటి దత్తత వచ్చేస్తానండి. అవ్వ ఏంటి వీడిని కనుక నేను దత్తత చేసుకుంటే నెలకు బస్తా బియ్యం ఉష్టు బస్తా నాకు 5 నెలలు వస్తుందండి తెలుసా. చిన్న గ్లాసు వండుకుంటే పొద్దున సాయంత్రం ఇద్దరు ఏమండి బియ్యానికి 2000, మరి ఇంకా కూరగాయలు కూరగాయలు చెప్పు.
మరి బియ్యం కోసం నన్ను ఇంత చీప్ చేస్తావా నువ్వు? కూరగాయలు నువ్వు తినే దాంట్లో 2 కాయలు ఎక్కువ పడతాయా నాకు.
కానీ నిన్న పాపం వాడు బాధపడ్డాడు, నేను ఏడ్చేసానండి. అటు బాధపడ్డాడు కానీ కళ్ళు పీకేసి నేను పిచ్చోడికి ఒక్కరోజుకి పీకేసింది. సాయంత్రం పొద్దున్నే అన్నం తినలేదు, నువ్వే తింటాం కదా పొద్దున్నకి నేను అన్నం తినలేదు అంటే నాకు జాలేసిందండి. నువ్వు దగ్గర నుంచి రాకు బొమ్మ. అయితే నేను పోనీలే పిచ్చోడే కదా అంటే రామ్మ భోంచే నాకు బిర్యానీ కావాలి. అమ్మ వీడు మా పడుకొని చూసారా పొద్దున్న నుంచి మానేసి బిర్యానీ కావాలని వాడికి సిగ్గు పెట్టలేదండి దేవుడు. నేను చెప్పాను
నాకు బిర్యానీ అంటే ఇష్టమా కాదా?
నీ బిర్యానీ అంటే ఇద్దరు గొడవ పడుతుంటే బిర్యానీ పెడతారా?
మరి అంతే.
సో నా పెళ్లి రోజు కదా అనేసి
నాకు మైండ్ ఇప్పుడు నీకు మైండ్ పాడైనప్పుడు నువ్వు చాయ్ తాగుతావా తాగవా?
నేను తాగను చాయ్, పడుకునే ఉంటా, భోజనం మానేసి పడుకుంటా.
మరి ఏం తాగుతావు?
పాపం నేను ఎప్పటి నుంచి భోజనం చేశాను అసలు.
నీ అలవాటు అది. నాకు మైండ్ పాడైనప్పుడు, నాకు మైండ్ పాడైనప్పుడు
మరి ఈ వాళ్ళ భోజనం చేశానా? మీరు చేసిన పనికి అందరూ నన్ను ఫోన్ చేసి నువ్వు నన్ను ఏంటి కనుక ఆ మాట అన్నావంటే నాకు అనకూడదు, అంత కోపం వచ్చింది. అందుకని భోజనం మీద కోపం వచ్చింది.
ఏమండి ఏమండి మీరు అందరు నన్ను ఇష్టపడుతుంటారని కోపం వస్తుందండి, పళ్ళు కొరుక్కుంటుందండి కనకం.
మళ్ళీ మళ్ళీ ఇది ఒకటా? హాయ్ సాహితు, సాహితు అంటే కారులో వచ్చేటివా?
ఓ my God. ఓ రే నాయన
సిగ్గుండాలి, సిగ్గుండాలి. పెళ్ళిళ్ళకున్న బాబులు ఉన్నారు, పెళ్ళిళ్ళకున్న అమ్మాయిలు ఉన్నారు. సాహిత మీ బిడ్డ లాంటోడు అనుకోండి, మీ బిడ్డ లాంటోళ్ళు అనుకుని ఫోన్ చేయండి.
కనకం అట్ట, కనకం బిడ్డలా, వాళ్ళు బిడ్డలానే అనుకుంటుంటారు కనకం నన్ను.
సాహితు ఏం చేస్తున్నావురా, ఏం చేస్తున్నావు అని మాట్లాడు. అలకదు సాహితు
ఆడవాళ్ళు అలానే మాట్లాడతారు కదా.
మాట్లాడరు, లవ్వులతోనే అలా మాట్లాడతారు. మంచిగా ఉన్న వాళ్ళు ఎవ్వరూ అలా మాట్లాడరు. నువ్వు నాకు చెప్పుకో, నేను చెత్త ముదురుని.
కనకం అట్లా అనొద్దు కనకం. కనకం ఇప్పుడు నా కోపం తెప్పి కనకం నువ్వు.
నువ్వు కోపం చేస్తే ఏం పీకుతావు, బయటికి వెళ్ళిపోతావు.
వాళ్ళు అనొద్దు, తప్పు కనకం అట్లా.
అదే ఒక నైట్ వచ్చేసిందమ్మా, నామే వచ్చాననేసి నేను ముడ్డు పక్క వెళ్ళిపోయి, ఆంటీ గురించి కాదు మీ గురించి వచ్చాను, నేను వీడియో పెట్టుకుని వస్తాను వచ్చేస్తాను అని వెళ్ళిపోయాడండి. ఒకటి అంటే రెండు, ఒకటి వచ్చేసిందండి.
అంటే ఏం చెప్పినావు నాకు అర్థం కాల.
నేను చెప్పను. ఇంకొకటి నేలూరు కొవ్వూరు బెడదాల నుంచి వచ్చేసండి. రమ్మ లక్ష్మణ్ లక్ష్మణ్ నో, అక్కడికి బస్ స్టాప్లోకి వెళ్ళిపోయాడు.
అవును మంచి కుర్రోడు అని వచ్చిండ్రు,
ఓకే ఏమంటే వీడికి జాబ్ ఇస్తే వాళ్ళు కార్ల మీద వచ్చేస్తారా? వీడికి తెలియదా జాబ్ చేసుకోవాలని?
మంచి కుర్రోడు అని వచ్చిండ్రు కనకం.
ఇవన్నీ మీరు మాట్లాడుకుంటుంటే రెచ్చిపోతాడండి వీడు. ఇంకొకటి వచ్చేసిందండి, అమ్మాయి నల్లగా ఉన్నదంటే కాలేజీకి వచ్చేసి ఏం కావాలి మరి వీడు తినేస్తాడు కదా, నాకు మటన్ బిర్యానీ అన్నాడంట, మటన్ బిర్యానీ ఇప్పించేసిందంట. మరి అమ్మ ఉన్నది, అమ్మకు ప్యాకెట్ తేవాలి కదా. అబ్బే అక్కర్లేదు, నేను లేకపోయినా సాయంత్రం నాకు గూటికి వస్తాను కదా, నువ్వు అడిగావా?
నువ్వు లేవు కనకం ఇంటి దగ్గర,
అమ్ములు కాలుకి ఇప్పించాడే మాత్రం నీ తర్వాత.
నువ్వు ఇంటి దగ్గర లేవు కనకం. మరి
నేను ఇంటి దగ్గర లేకపోయినా నువ్వు ప్యాకింగ్ తేవాలి సాయంత్రం ప్రేమ.
ఆ చేయికి చూడు నల్ల కలర్ పూసుకున్నావు.
చూసారా, ఇప్పుడు నేను తలకు రంగేసినట్టు అందరికీ చెప్తాడండి. అది అది వీడి ప్లాను. గాజులండి ఇగో.
గాజులు అయ్యి మాకు తెలియదు మరి, మాకు కనిపించట్లేదు కళ్ళు.
నీ కళ్ళు కనిపించట్లేదా? చిచ్చుబుడ్లే పైకి వచ్చేసినాయి కదా, కళ్ళు మరీ పైకి వచ్చేసినాయి నా దగ్గరకు వచ్చేవి, లేకపోతే వరకు ఎలా ఉండి ఇప్పుడు అలా కాదు, వచ్చేసినాయి ఇలా పైకి.
సరేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే అండి. అందరు ఎవరు ఫీల్ అవ్వకండి, సరదాగా అన్నది ఆవిడ.
నేను సరదాగా కాదు, రియల్ నిజంగా జరిగింది చెప్పాను.
నాకు ఫోన్లు చేస్తాను మీరు హట్ అయిందండి కనకం. నన్ను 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 లైక్ చేస్తాను
నాకెందుకు, నేను అట్టవను అసలు, దెబ్బకు దెబ్బ కొడతానండి ఎవరినైనా సరే.
నన్ను లైక్ చేస్తాను కనకానికి కోపం వచ్చిందండి. బాయ్ అండి అందరికీ.